అనకాపల్లి మండలం కుంచంగి గ్రామ సమీపంలో పోలీసులు వాహనాలు తనిఖీలు చేస్తుండగా అల్లూరి జిల్లా మన్యం మంచంగిపుట్ట గ్రామానికి చెందిన బాలు, పెదబయలు మండలం గోమంగి గ్రామానికి చెందిన నవదీప్, తమిళనాడు రాష్ట్రానికి చెందిన మరో వ్యక్తితో నూట ఏడు కేజీల గంజాయి ఆటోలో అక్రమ రవాణా చేస్తుండగా కంచంగి రిపీట్ కుంచంగి సమీపంలో పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తున్నారు. అదే సమయంలో అటుగా గంజాయి ఆటోలో రవాణా చేస్తూ పోలీసులను చూసి తప్పించుకునేందుకు ప్రయత్నం చేశారు. పోలీసుల చుట్టుముట్టి ఇద్దరు మైనర్ స్మగ్లర్లను అరెస్ట్ చేశారు. తమిళనాడు రాష్ట్రానికి చెందిన ప్రధాన నిందితుడు పరారీలో ఉన్నారని డీఎస్పీ శ్రావణ్ మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. పట్టుబడిన నూట ఏడు కేజీల గంజాయి విలువ ఐదు లక్షల రూపాయలు ఉంటుందని తెలిపారు. వారి వద్ద నుంచి రెండు వందల రూపాయల నగదు, ఒక మొబైల్ సీజ్ చేశారు. మైనర్ నిందితులను జువైనల్ కి తరలించామని తెలిపారు.
లిమిట్స్లో ఒక వన్ నాట్ సెవెన్ కేజెస్ గాంజాయి దొరకడం జరిగిందండి. దాని టోటల్ వాల్యూ వచ్చి five lakh thirty five thousand అని మేము ఎస్టిమేట్ చేస్తున్నాం. దీంట్లో వచ్చి టోటల్గా ముగ్గురు అక్యూజ్డ్ ఉన్నారు. అందులో ఇద్దరు వచ్చేసి juveniles, so we are not disclosing the names of them. ఒకరు వచ్చి ముంచింగిపుట్టు, ఇంకొకరు పెద్దబయలు మండలానికి చెందిన వాళ్ళు. అండ్ ఇంకొక అతను వచ్చేసి ఎప్పుడైతే మన వెహికల్ చెకింగ్ చేస్తున్నామో ఆ రెస్పెక్టివ్ ఆటో నుంచి దూకి పారిపోవటం జరిగింది. అతను చెన్నై వాసుడిగా గుర్తించడం జరిగింది. అతనే యాక్చువల్గా సోర్స్, ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు అంటే అతనే తీసుకొచ్చాడు. వీళ్ళిద్దరు పిల్లల్ని వాళ్ళు ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ కోసం యూజ్ చేసుకోవటం జరిగింది. అండ్ డెస్టినేషన్ చెన్నైకి తీసుకెళ్ళి అక్కడే వా- అతను అమ్ముతాడు అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. అతను రాగానే మేము ఇన్ఫార్మ్ చేస్తాం.
వాళ్ళ వయసు ఎంత?
అండ్ వాళ్ళ వైఫ్ పుట్ట గ్రామానికి చెందిన ఆయన. అండ్ ఈ దీనికి సంబంధించి వీళ్ళ దగ్గర టోటల్ ఒక వన్ నాట్ సెవెన్ కేజెస్ గాంజాయి, two hundred rupees cash and mobile phone ఒకటి సీజ్ చేసుకోవటం జరిగింది. అండ్ ఇదంతా ఒక ఆటోలో మూవ్ చేస్తున్నారు. సో మనకు ఆటో వెహికల్ చెకింగ్లో దొరకటం జరిగింది.
Area madam?
Kunchangi దగ్గర దొరికింది.
వీళ్ళ మీద పాత కేసులు ఏమైనా ఉన్నాయా?
పాత కేసెస్ ఎటువంటివి లేవండి. ఇది ఫస్ట్ అఫెన్స్. ఈ జువెనైల్స్ మీద ఎవరైతే పారిపోయాడో అతని మీద కూడా ఎటువంటి కేసెస్ లేవు. అండ్ దీనికి సంబంధించి ఇన్స్పెక్టర్ రవికుమార్ గారు and H C Sombabu and P C Venkatrao and P C Rajababu and R K Naidu P C మంచి వర్క్ చేసి వీళ్ళని పట్టుకోవటం జరిగింది. మేము సబ్ డివిజన్ తరఫున వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాం.